Hi, welcome back to my channel. ఈరోజు కథ నిన్ను కోరి ఇరవై నాలుగో భాగాన్ని వినిద్దాం. అరవింద్ ల్యాండ్లో ఉయ్యాల్లో కూర్చుని బాధపడుతూ ఉంటాడు. తన భుజం మీద ఎవరితో చేయి పడడంతో ఎవరిదా అని తలెత్తి చూస్తాడు. సంగీతాన్ని చూసి తన కన్నీళ్లు తుడుచుకుని, రావదినా కూర్చో, ఏంటి ఇలా వచ్చావు, ఏదైనా హెల్ప్ కావాలా అంటూ లేని నవ్వుని పులుముకొని సంగీతాన్ని అడుగుతాడు. అరవింద్, నిన్నొకటి అడుగుతాను చెప్తావా? ఏంటొదినా? మీ ఇద్దరి మధ్య గొడవేంటి? అది ఏం జరిగిందంటే వదినా, ఫ్రెండ్స్ అందరూ రవి పెళ్లి తర్వాత ఇంటికి బయలుదేరతారు. ఆ తర్వాత జరిగిన కథ ఏంటో తెలుసుకుందాం రండి. అరవింద్ సుమ ఇంటికి వస్తూ ఉంటారు. అరవింద్ సుమతో ఏం మాట్లాడకుండా సైలెంట్గా డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. అరవింద్ని చూసి సుమ, అరవింద్ ఏంటి ఇంత డల్లుగా ఉన్నాడు, ఏమై ఉంటుంది అని ఆలోచించి రవి ఫస్ట్ నైట్ రోజును గుర్తు తెచ్చుకుని, ఓ సార్ గారు ఆ రోజు పిలిస్తే రూమ్లోకి వెళ్ళలేదు కదా, అందుకే కోపంగా ఉన్నట్లున్నాడు అనుకుని అరవింద్ అని తనని పిలుస్తుంది. ఎందుకు అలా ఉన్నా? ఏం లేదు. చెప్పచ్చు కదా. నిన్నొక్క ప్రశ్న అడుగుతాను, సూటిగా సమాధానం చెప్తావా? అడుగు. విశాల్ ఎవరు? ఫ్రెండు. ఫ్రెండ్ అంటే? సుమకి ఎలా చెప్పాలో అర్థం కాక, ఇంతకుముందు మనం ఎలా ఫ్రెండ్సో అలాగా. విశాల్ను తనతో కంపేర్ చేసేసరికి కోపం వస్తుంది. అంటే నీ దృష్టిలో వాడు నేను ఒకటా? మనం ముందు ఫ్రెండ్స్, తర్వాత లవర్స్, ఆ తర్వాత భార్యాభర్తలం. అంటే వాడు కూడా అంతేనా? అందుకేనా నిన్నంతా వాడితో? అరవింద్ మాట పూర్తి కాకముందే అరవింద్ అని గట్టిగా అరుస్తుంది. నువ్వేం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా? అర్థమవుతుంది. అంతా అర్థపర్థం లేకుండా మాట్లాడడానికి నేనేం చిన్న పిల్లని కాను, అన్నీ తెలుసుకుని మాట్లాడుతున్నాను. ఫ్రెండ్స్ అనే ముసుగు తగిలించుకుని మీరు చేసే పని తెలియదు అనుకుంటున్నావా? అరవింద్ అలా మాట్లాడుతుంటే సుమకి చాలా బాధేస్తుంది. అరవింద్ తనని అనుమానించడం అస్సలు జీర్ణించుకోలేకపోతుంది. అరవింద్, నీకు నా మీద నమ్మకం లేదా అంటుంది బాధగా. ఇంతకు ముందు ఉండేది, కానీ ఇప్పుడు నువ్వు చెప్పిన మాటలతో అది చచ్చిపోయింది. సుమకి ఇంకా ఒక్క క్షణం అరవింద్ దగ్గర ఉండాలనిపించదు. వెంటనే కారు దిగి ఆటోలో వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. రాజారావు గారు సుమ రావడం చూసి చాలా సంతోషపడతారు. కానీ తన ఫేస్ అంతా ఏడ్చినట్లు ఉండడం చూసి ఏమైందోనని కంగారు పడతారు. సుమని అడిగితే ఏం మాట్లాడకుండా రూమ్లోకి వెళ్ళిపోతుంది. అరవింద్కి కాల్ చేస్తాడు ఏమైందో కనుక్కుందామని, కానీ తను కూడా ఫోన్ లిఫ్ట్ చేయడు. సరే ఏం జరిగిందో కొంచెం సేపటి తర్వాత సుమని అడిగి తెలుసుకుందామని కామ్ అయిపోతాడు. అరవింద్కి సుమ అలా వచ్చేయడంతో బీపీ రేజ్ అయిపోతుంది. ఫుల్లుగా మందు కొట్టి ఇంటికొస్తాడు. తూలుతూ ఇంటికొస్తున్న అరవింద్ని చూసి రాజారావు తన దగ్గరికి వస్తాడు. తాగి ఉన్న అరవింద్ని చూసి సుమని పిలుస్తాడు. రాజారావు గారికి మందు తాగే వాళ్ళంటే అసహ్యం. అరవింద్ ఇంటి అల్లుడు కావడంతో తనకి ఏమీ అనలేక ఇంట్లోకి వెళ్తాడు. సుమకి తండ్రి గురించి ముందే తెలుసు కనుక అరవింద్ని వెనక గుమ్మం నుంచి ఇంట్లోకి తీసుకుని వెళ్ళాలనుకుంటుంది. అలా వెనక వైపు నుంచి ఇంట్లోకి తీసుకుని వెళ్తుంటే అరవింద్ ఒప్పుకోడు.
ఎందుకు నన్ను ఇలా తీసుకుని వెళ్తున్నావు? మీ నాన్న ఏంటి అంత అసహ్యంగా చూసి వెళ్తున్నాడంటే నేను మందు తాగానని ఆయన నన్ను అసహ్యంగా చూసి వెళ్ళారు, అది తప్పు కాదు. కానీ నా పెళ్ళాం ఇంకొకరితో తిరిగితే అది తప్పు కాదా? అది నేను అడిగితే నేను ఏదో తప్పు చేస్తున్నట్లు నడి రోడ్లు నన్ను వదిలేసి వచ్చేసింది, అది తప్పు కాదా? అరవింద్, అవన్నీ ఇప్పుడు కాదు, పొద్దున మాట్లాడుకుందాం. లేదు, నేను ఇప్పుడే మాట్లాడాలి, చెప్పు. నీకు వాడికి సంబంధం ఏంటి? నీకు వాడంటేనే ఇష్టమైతే వాణ్ణే చేసుకోవచ్చు కదే, నన్నెందుకు చేసుకున్నావు? పరాయి మొగాడి కౌగిల్లో తన భార్యని చూసిన మొగాడికి ఎలా ఉంటుందో తెలుసా అంటూ తూలుతూ కింద పడిపోతాడు. సుమా తనని పట్టుకోవడానికి వస్తే, వద్దు, నన్ను తాకద్దు, నువ్వు ఎంగిలి కూడివి, ఒకరు తిన్న విస్తరాకులో ఈ అరవింద్ తినడు, నెవర్. సుమా అరవింద్ని ఇంకా ఇంట్లోకి తీసుకొని రాకపోవడంతో బయటకు వస్తాడు రాజారావు. అరవింద్ సుమా గురించి అలా మాట్లాడుతుంటే వినలేకపోతాడు. అరవింద్, నువ్వెవరి గురించి ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా అంటాడు రాజారావు. నిజం మాట్లాడుతున్నాను, కావాలంటే మీ కూతుర్ని అడగండి. మీ పెంపకం చాలా గొప్పది మామగారు. ఒకరిసారి ప్రాణంలా ప్రేమిస్తే మా నాన్న ఒప్పుకోడు, ఆయనకి నచ్చిన వాడిని చేసుకుంటానని కాలు తనిపోయింది. మళ్ళీ పెళ్లి పేరుతో లైఫ్లోకి వచ్చింది. పెళ్ళేమో నాతో, పక్కలో మాత్రం వాడు అని అరవింద్ అంటుంటే అంతవరకు సైలెంట్గా ఉన్న సుమ అరవింద్ చెంపపైన కొడుతుంది. నన్ను కొడతావా? నన్ను? ఓ, నీ తప్పులు ఎత్తి చూపానా, నేను చేసిన తప్పు అంటూ రాజారావు గారిని సుమని ఇద్దరినీ కలిపి తిట్టేస్తాడు. తాగి ఉండడం వల్ల ఎవరూ తనని కంట్రోల్ చేయలేకపోతారు. రాజారావు గారి మనసు అప్పటికే ముక్కలైపోయింది. ముందే హార్ట్ స్ట్రోక్ ఉన్న ఆయన అరవింద్ అన్న మాటలు ఆయన చెవులో మారుమోగుతూ ఉంటాయి. ఆయన కూతురు గురించి అల్లుడు అంత చెడ్డగా మాట్లాడుతుంటే విని తట్టుకోలేకపోతాడు. ఆయన రూమ్లోకి వెళ్ళి ఆలోచిస్తున్న ఆయనకి సడన్గా గుండెల్లో మంట పుడుతుంది. టాబ్లెట్ వేసుకోవాలనుకుంటారు, కానీ మంట వలన చేతులు కాలు చేతులు బిగుసుకుపోయి ఆయనకి సహకరించవు. మాట్లాడడానికి ట్రై చేస్తారు, కానీ మాట పగలదు. సుమ అరవింద్ని బెడ్ మీద పడేసి గోడకి చతికిలబడి ఏడుస్తూ ఉంటుంది. ఎక్కువసేపు ఏడవడం వల్ల ఎక్కిళ్ళు పడతాయి. వాటర్ తాగడం కోసమని బయటకు వస్తుంది. రాజారావు గదిలో లైట్ వెలుగుతుండడం చూసి ఆయన గది దగ్గరికి వెళ్తుంది. ఆయన గుండె నొప్పితో నేల మీద పడిపోయి ఉంటారు. అంత రాత్రప్పుడు అంబులెన్స్కి కాల్ చేసి హాస్పిటల్కి తీసుకుని వెళ్తుంది. అప్పటికే ఆయన చనిపోయి ఉంటారు. ఇదంతా విన్న సంగీత అరవింద్ చెంపపైన పగలగొడుతుంది. అస్సలు ఊహించని పరిణామానికి కంగు తింటాడు అరవింద్. నీకెంత ధైర్యం అరవింద్, మా నాన్న పెంపకాన్ని తప్పుపడతావా? అది మీ మొగుడు పిల్లల సమస్య, అది మీరు చూసుకోవాలి. మధ్యలో మా నాన్నని ఎందుకు లాగావు? అయినా ఆయన్ని పెంపకాన్ని వేలెత్తి చూపే హక్కు నీకెవరిచ్చారు? నాకు నిన్ను చూస్తుంటే ఇక్కడే చంపేయాలన్నంత కోపం వస్తుంది. ఈ విషయంలో సుమా నిన్ను క్షమించినా నేను నిన్ను అస్సలు క్షమించను అని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సంగీత వెళ్ళిన తర్వాత అక్కడికి సీత వస్తుంది. రేయ్, అసలు ఏం జరుగుతుందిరా ఇంట్లో? నువ్వు సుమా విడాకులు తీసుకోవడం ఏంటిరా?
అదే అడిగింది కదమ్మా, ఇచ్చేస్తాను. దానికి నాతో దూరంగా ఉండాలని ఉంది కదా, ఉండనివ్వండి. రేయ్, నువ్వు ఇస్తానంటుంది విస్తరాకులు కాదురా, విడాకులు. రేయ్, మీ పంతాలతో మీ జీవితాలు నాశనం చేసుకోవద్దు. ఒక బంధం నుంచి విడిపోవడం సులభమే, కానీ అదే బంధాన్ని నిలుపుకోవడం చాలా కష్టం రా. ఇప్పుడు ఏంటమ్మా కొట్టుకుంటూ తిట్టుకుంటూ అదే బంధంలో ఎన్నాళ్ళని ఉంటాం? రేయ్, పెళ్ళంటే ఇంతకుముందు ఏడు తరాలకి సంబంధించినది, రాను రాను రెండు కుటుంబాలకు సంబంధించింది అయింది. కానీ ఇప్పుడు ఆ ఇద్దరు వ్యక్తులకు మాత్రమే సంబంధించింది అయింది. మీకు కోపాలు వస్తే విడిపోతారు, ఇంకెవరితో మీకు పని లేదు. అరే నా మొగుడే కదా, నా పెళ్ళామేగా నన్ను అనింది అని సర్దుకుపోనిదే. సర్దుకుపోతే వాళ్ళ సంసారం సాఫీగా జరుగుతుందిరా. గొడవలు ప్రతి ఒక్క జంటకి వస్తాయి. వాటిని ఎదిరించి తమ బంధాన్ని నిలుపుకుంటేనే ఆ బంధానికి ఒక అర్థం, పరమార్థం అని అరవింద్కి హితబోధ చేస్తూ ఉంటుంది సీత. సంగీతకి ఫ్యాషన్ షోలో పార్టిసిపేట్ చేసే రోజు రానే వస్తుంది. సంగీతకి తోడుగా సీత, కిరణ్ వెళ్తారు. ప్రతాప్ గారు ఆఫీస్ పని మీద వేరే ఊరు వెళ్తారు. ఇంట్లో సుమ, అరవింద్ ఇద్దరే ఉంటారు. సంగీత సుమని కూడా రమ్మంటుంది, కానీ తనకిష్టం లేదని వెళ్ళదు. మన అబ్బాయి గారు ఆఫీస్ పని చూసుకోవాలని వెళ్ళాడు. ఆ రోజు నైట్ వాళ్ళు వెళ్తారు. ఉదయాన్నే మన సుమ నిద్రలేచేసరికి అరవింద్ జాగింగ్కి వెళ్తాడు. సుమ నిద్రలేచి ఫ్రెష్ అయ్యి వచ్చి కాఫీ చేసుకొని తాగుతూ ఉంటుంది. అరవింద్ జాగింగ్ నుంచి అప్పుడే వస్తాడు. అరవింద్కి జాగింగ్ వెళ్ళి వచ్చినప్పుడు జ్యూస్ తాగడం అలవాటు. రోజు ఇంట్లో ఎవరో ఒకరు ఇస్తారు. ఈరోజు ఎవరూ లేకపోవడంతో సుమని జ్యూస్ తెమ్మని అడగాలనుకుంటాడు. కానీ దీంతో ఎందుకులే అనుకుని వెళ్ళి తానే తెచ్చుకొని ఉంటే సరిపోతుందని కిచెన్లోకి వెళ్తాడు. ఫ్రిడ్జ్లో జ్యూస్ ఉండదు. సరే కాఫీ అన్నా తాగుదామనుకుని సుమ చేసిన కాఫీ కోసం చూస్తాడు. కాఫీ కొంచెం కూడా ఉండదు. అరవింద్ డీలా ఫేస్ పెట్టుకుని బయటకు వస్తాడు. సుమ రిలాక్స్గా కాఫీని ఎంజాయ్ చేస్తూ తాగుతూ ఉంటుంది. అది చూసి అరవింద్కి కోపం వస్తుంది. అది చూడు, కాఫీని కుడితి తాగినట్లు తాగుతుంది. అరే పక్కనున్న మనిషికి కొంచెమైనా ఉన్నిద్దామనేది కూడా లేకుండా అని సుమని తిట్టుకుంటా బయటికెళ్ళి కాఫీ తాగాలనుకుంటాడు. అరవింద్ బయటికి వెళ్తుంటే సుమ అరవింద్ని పిలుస్తుంది. ఏంటి అంటాడు. ఎక్కడికి వెళ్తున్నావు? కొంచెం చిరాకులో ఉన్న అరవింద్ సూసైడ్ చేసుకోవడానికి వెళ్తున్నాను. ఏ నువ్వు కూడా వస్తావా అని తలతిక్కగా సమాధానం చెప్తాడు. నాకంత అవసరం లేదులే కానీ ఇదిగో ఈ సంచి తీసుకెళ్ళు. అదెందుకు? ఒకవేళ నువ్వు నీ నిర్ణయం మార్చుకుంటే వచ్చేటప్పుడు ఇంట్లో కూరగాయలు ఏం లేవు, తీసుకొని వస్తావని. ఏయ్, నీ కొంచెం కూడా మనస్సాక్షి లేదా? ఒక మనిషి చచ్చిపోతానంటే ఆపాలనే కామన్ సెన్స్ కూడా లేదా? నేను ఎందుకు ఆపాలి? నాకు ఇంకా చాలా హ్యాపీ, ఎందుకంటే నాకున్న సమస్య నువ్వే. నీ అంతట నువ్వే పక్కకు తప్పుకుంటానంటే నాకు హ్యాపీయే కదా అని రూమ్లోకి వెళ్ళిపోతుంది. అరవింద్ కోపంగా తలుపులు తన్ని, నువ్వు ఎంత రాక్షసంగా ఆలోచిస్తావని ముందే తెలుసుంటే అసలు నిన్ను ప్రేమించేవాడినే కాదు అనుకుంటూ తన రూమ్లోకి వెళ్ళి రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్తాడు. అరవింద్ ఆఫీస్ నుంచి వచ్చేసరికి సుమ స్విమ్మింగ్ పూల్ దగ్గర కూర్చుని నీళ్ళలో కాలు పెట్టి ఆ వాటర్తో ఆడుకుంటూ ఉంటుంది. అది చూసి అరవింద్కి ఒక ఐడియా వచ్చి సుమ వెనకగా వెళ్ళి తనని నీళ్ళలో తోసేస్తాడు. పాపం మన సుమకి ఈత రాదు. ఈ విషయం అరవింద్కి తెలీదు. సుమ నీళ్ళల్లో నుంచి అరవింద్ నాకు స్విమ్మింగ్ రాదు, ప్లీజ్ హెల్ప్ చేయి అంటూ ఉంటుంది.
అరవింద్ నవ్వుతూ సుమా పాటలను చూసి, ఏంటి బేబీ, నేను నీకు సమస్యని కదా, సమస్యకి దూరంగా ఉండాలనుకుంటున్నావు కదా, నేను ఎలా హెల్ప్ చేస్తానని చెప్పు. అరవింద్, నాకు స్విమ్మింగ్ రాదు, హెల్ప్ చెయ్యి, హెల్ప్ హెల్ప్ అంటూ నీళ్ళలోకి మునిగిపోతుంది. అప్పటి వరకు సుమా పడుతున్న పాటలను ఎంజాయ్ చేసిన అరవింద్ సుమా అలా లోపలికి వెళ్ళేసరికి తనకు కంగారేస్తుంది. నీళ్ళలోకి దూకి తనని సేవ్ చేసి నేల మీద పడుకోబెడతాడు. అప్పటికే సుమ స్పృహ తప్పి పడిపోయి ఉంటుంది. అరవింద్ తనని ఎంత పిలిచినా పలకదు. అరవింద్ సుమ నీళ్లు మింగిపోయి మింగేసి ఉంటుందనుకుని తన పొట్ట మీద చేయి వేసి నొక్కుతాడు. తన కాళ్ళు చేతులు రుద్దుతాడు. దాంతో స్రో సుమకి స్పృహ వస్తుంది. దగ్గుతూ పైకి లేస్తుంది. సుమ ఆయాసపడుతూ అరవింద్ని కోపంగా చూస్తూ, నువ్వు మనిషివా రాక్షసుడివా? ఎవరైనా తన భార్యని ఇలా నీళ్ళలోకి తోసేస్తారా? సమయానికి వచ్చావు కనుక సరిపోయింది, లేకపోతే. ఏయ్, నీకు స్విమ్మింగ్ రాదనే విషయం నాకు తెలియదే. అయినా నేషనల్ స్విమ్మింగ్ లాగా ఎప్పుడు చూసినా ఇక్కడే కూర్చుని ఉండేసరికి నీకు స్విమ్మింగ్ వచ్చనుకున్నానే. ఎనీవేస్, జరిగింది ఏదో జరిగిపోయింది, వదిలేయ్. వాట్, వదిలేయాలా? అంత ఈజీగా ఎలా మాట్లాడుతున్నావు నువ్వు? ఒకవేళ జరగరానిది ఏదైనా జరిగి నేను చచ్చిపోయి ఉంటే? అరవింద్ కోపంగా సుమని దగ్గరకు లాక్కుని, చూడు, నీకు నాకు మధ్య ఉన్న బంధాన్ని ఆ యమధర్మరాజు కూడా దూరం చేయలేడు. ఒకవేళ అలాంటి పరిస్థితి వస్తే ఆయనతో యుద్ధం చేసైనా నాదానివైనా నిన్ను నా సొంతం చేసుకుంటాను. నువ్వు నాదానివి, నాకు మాత్రమే సొంతం. హలో, ఎక్స్క్యూజ్ మీ, నేనేమి నీ దాన్ని కాను. కొన్ని రోజులు ఆగితే నీకు నాకు మధ్య ఏం ఎటువంటి బంధం ఉండదు. అది తమరు గుర్తుపెట్టుకుంటే చాలా మంచిది. అరవింద్ వెళ్ళేవాడు వెనక్కి వచ్చి, నీ పేరేంటి అంటాడు. అప్పుడే నా పేరు మర్చిపోయారా అయ్యగారు అనుకుంటూ సుమా అని తన పేరు చెప్తుంది. కాదు, సుమా అరవింద్ నీ పేరు. చూసావా ఎంత బాగా కలిసిపోయాయో మన పేర్లు. మన పేర్లులాగే మనం కూడా కలిసి ఉంటామనేది నా నమ్మకం అనేసి డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి రూమ్కి వెళ్తాడు. అరవింద్ వెళ్ళిన వైపే చూస్తూ ఉండిపోతుంది సుమా. అంత నమ్మకం ఏంటి నీకు? నేను నిన్ను ఎంత హేట్ చేస్తుంటే నువ్వు అంత ప్రేమ ఎలా పెంచుకుంటున్నావు నా మీద అనుకుంటూ ఉన్న సుమకి కిరణ్ మాటలు గుర్తుకొస్తాయి. మనకి కోపం వస్తే వాళ్ళలోని తప్పులు వెతుకుతామే కానీ వాళ్ళు మన పైన చూపించే ప్రేమను మర్చిపోతామన్న కిరణ్ మాటలు గుర్తుకొస్తాయి. బావ చెప్పింది నిజమే. అరవింద్ నన్ను అనుమానించాడని మాత్రమే ఆలోచించాను కానీ తన ప్రేమను నేను ఎలా మర్చిపోయాను అని అరవింద్ తనకి మధ్య జరిగిన సంఘటనలే గుర్తుకొస్తాయి. ఒక్కసారి అవన్నీ గుర్తుకు రాగానే సుమా మనసు సంతోషంతో నిండిపోతుంది. అత్తయ్య చెప్పింది నిజం. పెళ్ళంటే ఏంటి? రెండు భిన్న మనస్తత్వాలు ఉన్న వ్యక్తుల్ని సమన్వయపరిచి సహృదయంతో ఒకటి చేసే బంధమే పెళ్ళి. ఎంత గొప్పగా చెప్పింది అత్తయ్య. చదువులేని అత్తయ్యకి పెళ్ళైనా ఎంత గొప్ప అవగాహన ఉంది. ఇంత చదువు చదివాను కానీ నాకు మాత్రం కొంచెం కూడా తెలివిలేదు అని తిట్టుకుంటూ ఉంటుంది.
అయినా తప్పు నాదే, ఆ రోజు అరవింద్కి చెప్పి ఉండాల్సింది, చెప్పకుండా వెళ్ళి తప్పు చేశాను అనుకుంటూ ఉంటుంది. సుమా మనస్సాక్షి తన మాటలకి అడ్డుపడుతూ, ఏంటి నిన్ను నువ్వే తప్పు పట్టుకుంటున్నావు, వాడికి కొంచెం కూడా నమ్మకం లేదు, నిన్ను కొట్టాడు కూడా మర్చిపోయావా అని అంటూ ఉంటుంది. అయినా వాడు నా మొగుడు, నన్ను తిట్టే హక్కు కొట్టే హక్కు రెండు వాడుకున్నాయి. ఎవరైనా తన పెళ్ళాం పక్కన వాళ్ళతో క్లోజ్గా ఉంటే ఎవరైనా ఒప్పుకుంటారా చెప్పు అని తను తన మనస్సాక్షి వాదనలో ఉండగా తడిచి ఉండడం వల్ల చల్లగాలికి వణుకుతూ ఉంటుంది. దాంతో తన ఆలోచన నుంచి బయటకు వస్తుంది. సుమా తన తడి బట్టలను చూసుకుని, చిచి ఈరోజు నా కర్మ కాకపోతే బట్టలన్నింటినీ ల్యాండ్రీ వాడికే వేసేస్తాను అని తను తాను తిట్టుకుని నీళ్లు పిండుకుంటూ ఉంటుంది. ఫ్యాన్ కింద అయితే బట్టలు త్వరగా ఆరిపోతాయనుకుని హాల్లో ఉన్న టేబుల్ ఫ్యాన్ ఆన్ చేసి బట్టలు ఆరబెట్టుకుంటూ ఉంటుంది. డ్రెస్ చేంజ్ చేసుకుని పైనుండి కిందకు వస్తున్న అరవింద్ సుమని అలా చూసి ఫ్లాట్ అయిపోతాడు. పాలరాతి శిల్పంలా అప్పుడే కడిగిన ముత్యంలా ఉంటుంది. ఫ్యాన్ గాలికి ఎగురుతున్న హెయిర్, తడిచిన బట్టల్లో ఆ చేదనంగా కనీ కనిపించని తన అందాలు వంపు సొంపుల్ని చూస్తుంటే మతిపోతుంది అరవింద్కి. తన నుంచి తూపు చూపు తిప్పుకోలేకపోతాడు. అరవింద్ తనని అలాగే చూస్తూ ఉంటే ఏంటి అని కళ్ళెగరేస్తుంది. అప్పుడు తేరుకుంటాడు అబ్బాయి గారు. అమ్మో దీన్ని ఇలాగే చూస్తూ ఉంటే టెంప్ట్ అయిపోయేలా ఉన్నానే అనుకుని అర్జెంటుగా నా మైండ్ డైవర్ట్ అయిపోవాలి అనుకుని వెళ్ళి టీవీ ఆన్ చేస్తాడు. మన అబ్బాయి గారి అదృష్టం ఏమో కానీ రొమాంటిక్ సాంగ్సే వస్తూ ఉంటాయి. అన్ని ఛానల్స్లోనూ రొమాంటిక్ సీన్స్, రొమాంటిక్ సాంగ్స్ వస్తూ ఉంటాయి. అరవింద్ వాటిని చూసి ఏంట్రా బాబు ఈరోజు నా కర్మ అనుకుంటూ సుమని ఓరకంట చూస్తూ ఆ సాంగ్స్ని చూస్తూ తన్ని తాను కంట్రోల్ చేసుకోలేకపోతాడు. అరవింద్ ఛానల్స్ అన్నీ మారుస్తూ ఉంటే సుమ అది చూసి ఏదో ఒకటి ఉంచొచ్చు కదా, ఎందుకలా మారుస్తున్నావు అంటుంది. నీకేం తెలిసే నా బాధ, తడిసిపోతుంది ఇక్కడ. బ్రహ్మదేవుడా, నాకు తెలిసి సరస్వతీ మాత మీద కోపంగా ఉన్నప్పుడు దీన్ని తయారు చేసినట్లున్నావు, ఎందుకయ్యా దీనికి ఇంత అందం ఇచ్చావు, నాకు పిచ్చెక్కిస్తుంది దీని అందంతో, ఎక్కడ టెంప్ట్ అయిపోతానని భయంగా ఉంది, సొంత పెళ్ళానికి సైట్ కొట్టుకుంటూనే గతి నాకు తప్ప ఇంకెవరికి పట్టదేమో అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఏంటి ఏదో అంటున్నావు అంటూ అరవింద్ దగ్గరికి వస్తుంది సుమ. ఏం లేదు అని ఛానల్స్ అన్నీ మారుస్తూ ఉంటాడు. చివరగా ఏదో ఛానల్లో హర్రర్ మూవీ వస్తూ ఉంటుంది. మన సుమాకి హర్రర్ మూవీస్ అంటేనే భయం. హర్రర్ మూవీస్ చూసి ఛానల్ ఛానల్ మార్చమంటుంది. ఏంటి హర్రర్ మూవీ అంటే భయమా? భయమా నాకు అంత లేదు అని అరవింద్తో వాదించడం ఎందుకులే అనుకుని తన రూమ్కి వెళ్ళబోతుంది. నీకు అంత భయం అయితే చెప్పొచ్చుగా, ఛానల్ మారుస్తాను అని ఆట పట్టిస్తాడు. మన సుమ ఈగో దెబ్బతిని నాకేం భయం లేదు అని వచ్చి అరవింద్తో పాటు సినిమా చూస్తుంది. అరవింద్కి ఆఫీస్ నుంచి కాల్ వస్తే పక్కకెళ్ళి మాట్లాడుతూ ఉంటాడు. సుమకి సినిమా ఇంట్రెస్ట్గా అనిపించి మూవీ మొత్తం చూసేస్తుంది. చూస్తున్నంతసేపు ఏమీ అనిపించదు కానీ మొత్తం చూసి తర్వాత ఆ సినిమాలోని సీన్స్ కళ్ళ ముందు ఉన్నట్లు అనిపించి భయపడుతుంటుంది. అరవింద్ అరవింద్ అని పిలుస్తుంది కానీ ఇంట్లో లేకపోవడంతో పలకడు. సుమకి చెప్పకుండా వెళ్ళిపోయి ఉంటాడు తను.
సుమా టెన్షన్ భయం ఎక్కువైపోయింది. సుమా టెన్షన్గా ఉంటూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఆ కంగారులో తన చేయి తగులుకుని టీపై మీద ఉన్న ఫ్లవర్ వాస్ కింద పడిపోయి పగిలిపోతుంది. ఉన్నట్లుండి అది పగిలిపోయేసరికి భయంతో టెన్షన్ ఎక్కువైపోతుంది. ఆ అంటూ గట్టిగా అరుస్తుంది. అరవింద్ ఆఫీస్ ఫోన్ మాట్లాడుతున్నవాడు సుమా అరుపు విని ఇంట్లోకి వస్తాడు. అరవింద్ సుమా దగ్గరికి వచ్చి, సుమా సుమా కూల్ కూల్, నీకేం కాలేదు, నేను ఇక్కడే ఉన్నాను, నువ్వు భయపడొద్దు అని చెప్తూ ఉంటాడు. కానీ సుమా అరవింద్ మాటలు ఏమీ వినదు. నన్నేం చేయదు, ప్లీజ్ హెల్ప్ హెల్ప్ అంటే అరుస్తూ ఉంటుంది. అరవింద్ సుమా వెన్ను నిమురుతూ, నీకేం కాదు, ఒక్కసారి కళ్ళు తెరిచుడు, నేను ఇక్కడే ఉన్నాను అని ధైర్యం చెప్తూ ఉంటాడు. లేదు అరవింద్, ఆ దెయ్యం నన్ను చంపేస్తుంది, నా దగ్గరకు వచ్చేస్తుంది, నాకు భయంగా ఉంది అంటూ అలాగే కళ్ళు తెరవకుండా అరవింద్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. సుమా తనని హగ్ చేసుకోగానే అరవింద్కి ఒళ్ళంతా కరెంట్ పాస్ అయినట్లు అయిపోతుంది. ఏదో తెలియని అలజడి. అక్కడే ఉంటే తన కంట్రోల్లో తప్పుతాడనుకుని సుమని విడిపించుకుని అక్కడ తనకు దూరంగా ఉండాలనుకుంటాడు. కానీ సుమ అరవింద్ని అస్సలు వదలదు. ప్లీజ్ నన్ను ఏం చేయొద్దు, నా దగ్గరకు రావద్దు అని చిన్నపిల్లలా ఏడవడం మొదలు పెడుతుంది. అరవింద్ ఎంత కంట్రోల్ చేసినా కంట్రోల్ అవ్వదు. చాలా భయపడిపోతూ ఉంటుంది. చలికి గజగజ వణికిపోతూ ఏడుస్తూ నన్ను ఏం చేయొద్దు అని అరుస్తూ ఉంటుంది. అరవింద్కి తనను కంట్రోల్ చేయడం కష్టం అవుతుంది. తను ఎంత చెబుతున్నా తను వినకుండా ఏడుస్తూ ఉంటుంది. సుమను అలా చూసిన అరవింద్కి బాధేస్తుంది. తను ఎలాగైనా కూల్ చేయాలనుకుని సుమా పెదవులపైన ముద్దు పెట్టి తనని గట్టిగా హగ్ చేసుకుంటాడు. అరవింద్ అలా హగ్ చేసుకునేసరికి సుమా కొంచెం కూల్ అవుతుంది. ఇద్దరిలోనూ ఏదో తెలియని తమకం, అలజడి. అరవింద్ చేతి స్పర్శ తనకి మత్తుకి గురి చేస్తుంది. అరవింద్ అంటే తనకి ఇష్టం ఉండడంతో తనకి అడ్డు చెప్పలేకపోతుంది. అరవింద్కి పూర్తిగా లొంగిపోతుంది. ఉదయాన్నే మెలకువ వచ్చి లేచి చూసేసరికి సుమ తన గుండెలపైన హాయిగా నిద్రపోతూ ఉంటుంది. అప్పుడు గుర్తొస్తుంది అరవింద్ తన నైట్ చేసిన పని. ఛా, నేనేంటి ఇలా చేశాను, తను ఏదో బాధలో ఉంటే ధైర్యం చెప్పాల్సింది పోయి అడ్వాంటేజ్ తీసుకున్నాను. ఇప్పుడు నేను సుమని ఎలా ఫేస్ చేయాలి అనుకుంటూ తల పట్టుకుని కూర్చుంటాడు. అరవింద్కి గిల్టీగా ఉంటుంది. తను చేసిన పని గుర్తుకొచ్చి బాధపడతాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.